Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు నేను మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. చూడండి, ప్లెయిన్ బ్రెడ్ ఆమ్లెట్ ఆనియన్తో ఒక బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. ఒక్కొక్క బ్రెడ్ ఆమ్లెట్కి 2 ఎగ్స్ పగలగొట్టాను. 2 పీసెస్ తీసుకున్నాను. ఆనియన్ది కూడా. దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేసి చూపిస్తాను. చూడండి, బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, ఒక అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఎగ్స్ని ఇలా కొట్టి వేసుకుందాము. నేను ఒక 2 ఎగ్స్ని ఇలా పగలగొడుతున్నాను. ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము. స్టార్ట్. కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం గరం మసాలా వేసాను. ఇప్పుడు మొత్తంగా మనం ఫోక్తో ఇలాగ మిక్స్ చేసుకుందాము. వీటి ఫోటో తీసావా? చూడండి, ఇలా ఫోక్తో మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. నెయ్యి అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆమ్లెట్ వేసుకుందాము. చూడండి, ఇట్లా బ్రెడ్ వేసుకున్నాము, వేసుకుందాము. దీనిపైన ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఇలాగా మీ దగ్గర నెయ్యి అవైలబుల్లో ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా ఇలా తీస్తే రావాలి. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలాగ మనం ఫోల్డ్ చేద్దాము. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు దీన్ని మనం తిరగేసుకుందాము. ఇలా వేసుకుందాము. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకుందాం మనం.
ఇప్పుడు ఆమ్లెట్ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఇస్తాను. ఇంకొక 2 గుడ్లు పగలగొట్టుకుందాము. ఇందులో ఆనియన్స్ వేసి చూపిస్తాను. ఇందాక ప్లెయిన్ది చూపించాను మీకు. చూడండి, కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్. మొత్తంగా మిక్స్ చేద్దాం ఫోక్ తోటి. బాగా ఇలా అయిపోయిద్ది. అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేద్దాము. కొద్దిగా లైట్గా వేడి అవ్వాలి ప్యాను. ప్యాన్ వేడైపోయింది. మనం ఇప్పుడు ఇలా వేసుకుందాం ఆమ్లెట్ మొత్తం. ఇప్పుడు దీనిపైన మనం బ్రెడ్ వేసుకుందాము. చూడండి, ఇలా ప్రెస్ చేయండి. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము. చూడండి, ఇలా నెయ్యి అయినా వేసుకోవచ్చు. కొద్దిగా బాగా కాలాలి, సిమ్లో పెట్టుకోండి ఇది. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకుందాము. ఇది కూడాను చూడండి, ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసుకున్నాము. చూడండి, మధ్యలో ఇలా కట్ చేయండి, జస్ట్ ఇలాగా. ఇప్పుడు మనం ఒక ప్లేట్కి తీసుకుందాము. దీన్ని ప్లేట్కి తీసుకున్నాము. చూడండి, బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends. Bye bye. ఇది బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. మార్నింగ్ మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి చేశాను, చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay friends, bye bye. Thanks for watching.